అనంతపురంలో అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతోంది. అంబికా ఫౌండేషన్ దాదాపు 16 ఏళ్ల నుండి అనేక సేవా కార్యక్రమాలు హిందూపురం ప్రాంతంలో చేయడం జరిగింది. అది మెడికల్ క్యాంపులు అయితేనేమి, బ్లడ్ డొనేషన్ క్యాంపులు అయితేనేమి, జాబ్ మేళాలు, ఇంకా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు 2024లో అనంతపురం పార్లమెంట్ సభ్యులుగా అంబికా లక్ష్మణ్ గారు ఎన్నికైన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఇక్కడ అనంతపురంలో అంబికా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసినాము, ఒక మెడికల్ క్యాంప్ చేసినాము, ఓల్డ్ ఏజ్ హోమ్లో మెడిసిన్స్ కావాలంటే వాళ్ళకి ఇచ్చాము. ఇప్పుడు ఈరోజు జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. దాదాపు 25 కంపెనీలు ఈరోజు పిలిపించడం జరిగింది. 2000 మంది ఈరోజు రిజిస్టర్ అయినారు. దాదాపు 1000కి పైగా వేకెన్సీస్ ఉన్నాయి. అందరు హెచ్ఆర్లకి చెప్పాం, మ్యాక్సిమం అయినంత వరకు తీసుకోమని చెప్పేసి వేకెన్సీస్ ఫిల్ చేసాము, అకామిడేట్ చేయమని చెప్పాము. సో కంపల్సరీ ఇలాంటి కార్యక్రమాలు మరి ముందు ముందు ఇంకా ఎన్నో చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.